సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం terpole గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన sarpanch అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డికి ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి బలపరిచిన terpole గ్రామ sarpanch అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డికి గ్రామంలో మంచి పేరుంది. మృదు స్వభావి, సౌమ్యుడు, అందరితో కలుపుగోలుగా ఉండే విష్ణువర్ధన్ రెడ్డికి సానుకూల పవనాలు వీస్తున్నాయని విశ్వసనీయ సమాచారం. terpole మరియు ఆమ్లేట్ గ్రామమైన ఎదురుగూడెంలో కాంగ్రెస్ పార్టీకి బలమైన నాయకులే ఉన్నారని చెప్పుకోవాలి. terpole, ఎదురుగూడెం గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు మొదటి ప్రాధాన్యత ఇస్తామని విష్ణువర్ధన్ రెడ్డి హామీ ఇచ్చారు. జగ్గారెడ్డితో మాట్లాడి terpole, ఎదురుగూడెం అభివృద్ధికి కావలసిన నిధులను సమకూర్చుకొని అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తానని అన్నారు.
ఓటు వెయ్యరా, ఆలోచించి ఓటైరా, మన ఊరిని మార్చేదే మన ఓటురా. రక్షణలాగా మన చుట్టూ నిలిచే వ్యక్తిని ఎన్నుకోవాలి, పని చేసి చూపే చేతినే ముందుకు తేవాలి. పల్లె పిల్లల విద్య కోసం, రైతుల బలహితం కోసం, మన ఊరు ఎదగాలంటే సరైన మనిషిని ఎన్నుకోవాలి. ఓటు వెయ్యరా, ఆలోచించి ఓటైరా, మన ఊరిని మార్చేదే మన ఓటురా. డబ్బులకి అమ్ముడు పోకు, మంచి నాయకుడి ఎన్నుకోవాలి. మనం అబద్ధాలకే కాదు, మన భవిష్యత్తుకు మద్దతుగా ఉండాలి. మందుకు అమ్ముడు పోకు, మద్యానికి బానిస కాకు. కాలం తిరిగి చూసినప్పుడు ఇది మంచి నిర్ణయం అనిపించే వారిని ఎన్నుకోవాలి. నా ఓటు చిన్నదేనేమో, కానీ నా ఊరి నాయకుడిని నిర్ణయిస్తుంది. మన కష్టం, మన చెమట, మన ఆశల విలువ తెలిసిన వారికే ఓటు ఇవ్వాలిరా, మన ఓటు వేయాలిరా.
terpole గ్రామం నుంచి మన జగ్గారెడ్డి గారు భయపడిన కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉంగరం గుర్తుపై పోటీ చేస్తూ ఉన్నారు. మరి గ్రామ ప్రజలను కూడా ఆశీర్వదించి మరి ఉంగరం గుర్తును గెలిపించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. మరి ప్రతి గడపకు వెళ్ళినప్పుడు మరి సంక్షేమం అభివృద్ధి గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాకు ఇల్లు లేవని చెప్పి ఇప్పుడే మన పక్కన ఉన్న మన పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి అడిగితే మరి నాకు రేకులు ఉంది, మరి నాకు ఇల్లు కావాలని చెప్పి చెప్పడం ఉంది. వారికి పూర్తి హామీ మన జగ్గారెడ్డి గారితో మీకు తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేపిస్తామని చెప్పి కూడా ఇప్పుడు మాట ఇవ్వడం జరిగింది. మరి సంక్షేమం అభివృద్ధి గురించి ఏ ఇంటికి వెళ్ళినా మరి ప్రతి మహిళా మనులు కూడా మరి ఇంతకుముందు గతంలో మాకు దొడ్డు బియ్యం వస్తుండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం వస్తున్నాయి, ఎంతో బాగుందని చెప్పి వారు అభివృద్ధిని కాంక్షిస్తూ ఉన్నారు. మరి ఏ గడపకి వెళ్ళినా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తామని చెప్పి చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. మరి మా గ్రామానికి సంబంధించినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. మరి వారు ఉంగరం గుర్తుపై వేయాలని చెప్పి ప్రతి గడపకి ఎక్కడికి వెళ్ళినా మరి చాలా ఇబ్బందులు ఉన్నాయి. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మరి సీసీ రోడ్ల విషయానికి వస్తే మరి పొలాలకు వెళ్ళే దారులు కానీ చాలా అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. ఏ ఇంటికి వెళ్ళినా నల్ల కనెక్షన్ లేక ఇబ్బంది పడుతున్నారు. స్ట్రీట్ లైట్ విషయంలో మౌలిక వసతులు లేక చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. మరి అలాంటి పరిస్థితులను అధిగమించాలంటే మా విష్ణువర్ధన్ రెడ్డి గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తే, ఎందుకంటే పార్టీ బలపరిచిన అభ్యర్థి కాబట్టి మరి వేరే ఏ పార్టీకో ఓటేస్తే మరి ఎలాంటి అభివృద్ధి జరగదు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలో లేదు కాబట్టి అధికారంలో ఉన్న వారికి ఓటేస్తే మనకి ఏదైనా సంక్షేమం మరి అభివృద్ధి జరుగుతుందని చెప్పి మరి ప్రతి గడపకి వెళ్ళినప్పుడు ప్రతి మహిళలు కూడా అదే చెప్తా ఉన్నారు. మరి ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే రైతులు పొలం బాటకు మరి వెళ్ళే సమయంలో మరి రోడ్లు లేక మరి బండ్లు పోయే దారి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. వాటిని కూడా అధిగమించి గెలిచిన వెంటనే మరి రైతులందరినీ కూర్చోబెట్టి మరి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకు ఎవరెవరికి దారి లేవో వాళ్ళకందరూ కూడా మరి మొరం పోపించి ఒక దారి ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం. మరి.
ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి సర్పంచ్గా అండ్ మెంబర్, మా మెంబర్ అందరినీ గెలిపించాలి.